పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు పరిధిలో మానేరు వాగుపై నిర్మిస్తున్న వంతెన గడ్డర్లు కూలిపోయాయి. రాత్రివేళ ఈదురుగాలులకు కూలిపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, నిర్మాణంలోని వంతెన కూలడంపై మీ వద్దున్న సమాచారం ఏంటి?
కానీ ఇది 2016 ఆగస్టులో అప్పటి రోడ్డు రవాణా శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ ఇద్దరు కలిసి ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఇది భూపాలపల్లి జిల్లాతో పాటు పెద్దపల్లి జిల్లాల మధ్య ఉన్న దూరం తగ్గించాలి. అంతేకాకుండా ఈ మానేరు వాగు వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై వంతెన నిర్మించాలన్న ఉద్దేశంతో 49 కోట్లతో శంకుస్థాపన చేశారు. అయితే ఆ నిర్మాణం కొనసాగుతుంది. కొన్నిసార్లు నిధుల లేమి వల్ల ఆగిపోయింది. మరికొన్నిసార్లు ఈ ఇసుక తరలింపుదారులు బెదిరిస్తున్నారన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్ పారిపోయారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలో మరో కాంట్రాక్టర్ కు పనులు అప్పగించారు. అది బిల్లులు రావడం లేదని అతను కూడా వదిలేశాడు. అయితే మరో కాంట్రాక్టర్ ను నియమించి నిర్మాణం చేపట్టాలని ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఈ వంతెన కూలింది. దాదాపు అర కిలోమీటర్ ఉంటుంది. ఇటు పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు నుంచి అటు భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గరిమల్లపల్లి వరకు దాదాపు అర కిలోమీటర్ దూరం ఉంటుంది. అయితే ఈ వర్షాకాలంలో ప్రతిసారి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం చేపట్టింది. అయితే ప్రణాళిక బాగానే ఉందని, అది నిధులు మాత్రం ఇవ్వలేదని అప్పుడు విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో వీళ్ళు పిల్లర్లు ఇప్పటి వరకు 23 పిల్లర్లు వేశారు. అంతేకాకుండా పైన గట్టర్స్ కూడా ఏర్పాటు చేశారు. 3 నెలల క్రితం జరిగిన ఈ వర్షంతో కొన్ని పిల్లర్లు కూలిపోయాయి. ఇప్పుడు మరో 4-5 పిల్లర్లు కూలిపోవడంతో మొత్తం కింద పడిపోయింది. అయితే నిధుల లేమి వల్లనే జరిగిందని చెప్పేసి కొందరు, మరొకరు అసలు నాణ్యత లేకపోవడం వల్ల జరిగిందని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. దాదాపు 9 ఏళ్లుగా ఈ నిర్మాణం పూర్తి కాలేదు. ఈ నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల తాత్కాలిక దారి ఏర్పాటు చేసుకుని ఇటు భూపాలపల్లి ఇటు పెద్దపల్లి జిల్లా మధ్య రవాణా కొనసాగుతుంది. అయితే నిన్న అర్ధరాత్రి ఈ ఈదురు వేళలకు ఇది పడిపోవడంతో ప్రాణ నష్టం తగ్గిందని చెప్పొచ్చు. ఒకవేళ పగలు జరిగి ఉంటే మాత్రం ఆ రహదారిలో వెళ్లే వాళ్ళపై పడేది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. మొత్తం మీద ఈ కూలిపోవడం అనేది ఒక చర్చనీయాంశం అయింది రాణి.
అలీముద్దీన్, మరి కూలిన వంతెనను అధికారులు కానీ ఇటు నేతలు కానీ ఎవరైనా వచ్చారా, పరిశీలించారా?
నిన్న అర్ధరాత్రి జరిగింది. అయితే ఇప్పుడే అటువైపు వెళ్లే వాళ్ళు ఈ విషయాన్ని పోలీసులకు ఇటు గ్రామస్తులకు తెలపడంతో పెద్ద ఎత్తున ప్రజలు అక్కడ తెలివెళ్తున్నారు. ఈ వంతెన కూలిపోవడం అని వింతగా చూస్తున్నారు. మొన్నటి వరకు మేడిగడ్డ మీద ప్రచారం జరిగింది. ఇప్పుడు ఈ మానేరు వంతెనపై విస్తృతంగా ప్రచారం జరుగుతుంది సామాజిక మాధ్యమాల్లో. రాణి.
ధన్యవాదాలు అలీముద్దీన్.